హలో అండి, ఈరోజు మనం రసం పౌడర్ తయారు చేద్దాం రండి. ఈ రసం పౌడర్ తయారు చేసి పెట్టుకుంటే చాలా చాలా క్విక్గా రసం తయారవుతుందండి. చాలా టేస్టీగా వస్తుందండి. ఈ రసం పౌడర్ చేస్తూ ఉంటే చాలా మంచి వాసన వస్తుందండి. దీనిని దీన్ని చారు పొడి అని కూడా అంటారండి. ఈ రసం చేసుకుంటుంటే వాసన చాలా బాగుంటుందండి. మరి ఎందుకు ఆలస్యము, తయారు చేద్దాం రండి. ఒక గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకొని వేయించండి. సేమ్ అదే గ్లాస్తో కందిపప్పు కూడా తీసుకొని వేసి అది కూడా వేయించండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. అదే గ్లాస్తో ధనియాలు కూడా వేసి వేయించేసేయండి. ఇప్పుడు రెండు స్పూన్లు మిరియాలు తీసుకొని అవి కూడా వేసి వేయించండి. తర్వాత రెండు స్పూన్లు జీలకర్ర కూడా తీసుకొని వేయించండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. తర్వాత పది పదిహేను ఎండుమిర్చి కూడా వేసి వేయించేసేయండి. ఇప్పుడు వేగాయండి. వీటిని చల్లారిన తర్వాత జార్లో వేసి పొడి చేయండి. చల్లారాయండి. ఇప్పుడు జార్లో వేసి పొడి చేద్దామని ఆ విధంగా పొడి చేయాలి. జస్ట్ కొంచెం బరక్కున్నా చాలండి, అంతే అండి. ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకుందామండి. ఈ చారు పొడి ఒక నెల రోజుల దాకా చెడిపోదండి. అంతేనండి. చారు చేసుకుంటుంటే చాలా మంచి వాసన వస్తుందండి. మీరు ట్రై చేయండి ఈ విధంగా. మీకు ఈ చారు పొడి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.